పాపం కాంగ్రెస్ పార్టీకి అప్పుడే భయం మొదలైంది. తొందరపడి అనుభవం లేక లేదా ప్రజల్ని మోసం చేయడానికో ఇచ్చిన హామీలన్నీ గుదిబండలైనాయి. ప్రభుత్వం ఎట్లా నడపాలనో తెలియని అయోమయంలో పిచ్చి పిచ్చిగా ఏదేదో మాట్లాడుతున్నారు, ఏదేదో ఉత్తరాలు రాస్తున్నారు. మేము స్పష్టంగా చెప్పినాం, మీరు ఇచ్చిన హామీలు మొత్తం మీ మేనిఫెస్టో మొత్తం తీసి చదివితే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి. కావాలంటే మీరు ఇంకోటితో చదివించుకోరు. బహుశా ఈ మేనిఫెస్టో ఇచ్చినాడు నేను ఆ రోజు కూడా చెప్పిన, ఇది వీరు చదివి ఉండరు, పీసీసీ అధ్యక్షుడు కానీ లేదా ఇక్కడికి వచ్చిన ఏఎస్ ఇన్ఛార్జ్ కానీ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కూడా చదివి ఉండరు. ఎవరికో ఇచ్చిండ్రు, ఇది ఎవరికో ప్రాజెక్ట్ రిపోర్ట్ చేయమని ఇస్తే ఇచ్చినట్టుగా ఎవరో సంస్థ తయారు చేసేసి ఇస్తే దాన్ని అట్లే రిలీజ్ చేసినట్టున్నారు. ఇది అమలుకు సాధ్యం కాని మేనిఫెస్టో. మేము అధికారులకు వచ్చేది ఉందా చచ్చేది ఉందా అని చెప్పి అనుకుని ఇచ్చినట్టున్నారు తప్ప ఇది ఆచరణ సాధ్యంగా ఉంది అని చెప్పి ఆ రోజు మేము స్పష్టంగా చెప్పినాం. మేము ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత మా పైన ఉంది ప్రతిపక్షంగా. మీరు ఇచ్చిన హామీలు నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఇరవై ఇచ్చి నాలుగు వందల ఇరవై ఇచ్చిందని చెప్తే ఏ మీరు చెప్పొద్దు, చెప్పారు కాబట్టి వీళ్ళని రద్దు చేయాలి. రద్దు ప్రజలు చేస్తారు, ఎవరు చేయాలనో ఏమి ఇబ్బంది లేదు. ఏముంది దాంట్లో నాలుగు వందల ఇరవై సంఖ్య, ఎందుకు భయపడుతున్నారు దాన్ని చూసి? మమ్మల్ని ఫోర్ ట్వంటీ గంటలు అంటారేమో ప్రజలు అన్న భయం మీది. మరి ఇచ్చిన మాట తప్పిన ఏమంటారు? మాట ఇచ్చి మోసం చేసిన వాడిని ఏమంటారు? మేము మామూలుగా నాలుగు వందల ఇరవై ఉన్నాయి కాబట్టి రాసినాం, మాకు అప్పుడు ఇది రాసేటప్పుడు ఆలోచన లేదు. అది మీకు మొదలైంది, మేము ఫోర్ ట్వంటీ గంటల ఉన్న ఆలోచన మీకు మొదలైంది. ఇప్పుడు కనబడుతుంది మీ భయం చూస్తే. ఎందుకు భుజాలు తడుముకుంటున్నారు? ఒకవేళ చూసి నాలుగు వందల ఇరవై కాకపోతే మరి నాలుగు వందల పంతొమ్మిది ఉన్నాయా, పద్దెనిమిది ఉన్నాయా, మేము ఏమైనా మర్చిపోయింది ఉంటే నాలుగు వందల ఇరవై ఒకటి ఉన్నాయా చెప్తే అదే రాస్తాం. ఏమైంది దానికేముంది? ప్రజలు అప్పుడే అనుకుంటూనే ఉన్నారు, అయ్యో కేసీఆర్ పోయిండు, కరెంటు పోయింది, కాంగ్రెస్ వచ్చింది కరెంటు పోయింది, రైతు బంధు పాపం రైతులు పదిహేను ఒక్కటేసారి వస్తాయని ఆశతోని వేసిన వాళ్ళు వాళ్ళు బాధపడుతున్నారు.
గృహలక్ష్మి, గృహజ్యోతి పాపం అప్పుడే ముక్కు పిండి వసూలు చేస్తూనే ఉన్నారు ఇవాళ నుంచి బిల్లులు. ఇంకా భయపెట్టిస్తున్నారట పైగా, ఏ మీరు ఈ నెల కట్టకపోతే వచ్చే నెల డబల్ అవుతుందని చెప్పి భయపెట్టిస్తున్నారట. డబల్ ఎందుకు అవుతుంది, ఎట్లయితుంది? మీ బిల్లు ఎంత వచ్చినా రెండు వందల వరకు మాఫీ చేస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు ఆ రోజు. మీకు రెండు వందల పది యూనిట్లు వచ్చినా పది యూనిట్లకే తీసుకుంటాం తప్ప రెండు వందలు మాఫీ చేస్తాము అని క్లియర్గా చెప్పిండ్రు. అసెంబ్లీలో కూడా మొన్న మాట్లాడుతూ కూడా చెప్పారు మీ పార్టీ నుంచి వెళ్ళి, మొన్న మీరు ఇచ్చిన అవకాశాల్లో మీ ఆర్థిక శ్వేతపత్రం నాడు, మీ గవర్నర్ ప్రసంగం నాడు, మీ విద్యుత్ శ్వేతపత్రం నాడు మంత్రులు శాసనసభ్యులు మూకుమ్మడిగా చెప్పారు, మేము కట్టుబడి ఉన్నాం, రెండు వందల లోపల వచ్చిన వాళ్ళకి మొత్తం మాఫీ చేస్తాం, రెండు వందల యూనిట్లు దాటితే రెండు వందల ఒక్క యూనిట్ వస్తే కూడా ఆ ఒక్క యూనిట్కే పైసలు తీసుకుంటాం, రెండు వందలకు మాఫీ చేస్తాము అని చెప్పి స్పష్టంగా చెప్పారు మీ వాళ్ళు. ప్రజలు కూడా గమనించాలి ఇది. రెండు వందల యూనిట్ల వరకు మాఫీ, రెండు వందల యూనిట్ల లోపు వచ్చిన వాళ్ళకు పూర్తిగా మాఫీ అవుతుంది. రెండు వందల యూనిట్లు దాటితే ఆ పైన వచ్చిన ఒక్క యూనిట్ ఉంటే ఒక్క యూనిట్, పది యూనిట్ ఉంటే పది యూనిట్లకే తీసుకుంటాం, రెండు వందలకు బిల్లు తీసుకోము అని స్పష్టంగా చెప్పారు. ప్రజలు వినియోగదారులు కూడా మరి దృష్టిలో పెట్టుకొని ఎట్లా నిలదీస్తారో ప్రభుత్వాన్ని ప్రజలు ఆలోచించుకోవాలి. రైతు బంధు విషయంలో కూడా ప్రజలు సోషల్ మీడియాలో పెడుతున్నారు, మాకు అరెకరం ఉంటే ముప్పై ఆరు రూపాయలు వచ్చినాయి, మాకు పద్దెనిమిది రూపాయలు వచ్చినాయి, మాకు రెండు రూపాయలు వచ్చినాయి అని చెప్పి పెడుతున్నారు కొంతమంది. అది కూడా ఏందో స్పష్టంగా చెప్పాలి, ఏ పద్ధతిలో ఇస్తారు, ఎట్లా ఇస్తారు. తీసుకోవచ్చు, సమయం తీసుకోవద్దని మేము అనడం లేదు. ప్రభుత్వం అన్నాక కొంత సమయం తీసుకుంటుంది, అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఇబ్బంది లేదు, కానీ స్పష్టంగా చెప్పాలి ప్రజలకి. మేము ఇట్లనే మోసం చేసుకుంటూ పోతాం, దబాయించుకుంటూ పోతాం, ఎవరైనా అడిగితే కేసులు పెడతాం. అయితే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చమని అడిగితే రద్దు చేస్తారా, రద్దు చేయమని అడుగుతారన్నట్ట? అంటే కాంగ్రెస్ పార్టీకి అది కూడా తెలియడం లేదు. మీకు మీరే చెప్పుకుంటున్నారు మేము ఫోర్ ట్వంటీ కాండ్లము అని. మేము చెప్పలేము, మేము నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చింది కాంగ్రెస్ అని చెప్పినాం. దానికి ఏందో పోయి మేము ఎన్నికల కమిషన్ కార్డు చెప్తాం, వీడియో చెప్తాం, ఆడ చెప్తే ఉంది.
మీకుంది ఫోర్ ట్వంటీలో అనే భావన, కానీ అది ఎన్నికల కమిషన్కి ఎందుకు తెలుస్తుంది మీరు చెప్పుకుంటే తప్ప. మీకు మీరే చెప్పుకొని బయటపడుతున్నారు, మీ దొంగతనాన్ని మీరు బయట పెట్టుకుంటున్నారు, మీరు ఏంది అనేది మీరే చెప్పుకుంటున్నారు. మీరు స్పష్టంగా బాజాబ్తుగా ప్రింటే చేసినాం, అందులో ఏం తప్పేమో. ఓ మీరు చాలా చేసిండ్రు, మీది ప్రారంభమైన అప్పుడే ఎందుకు ఆగమవుతున్నారు? ఇంకా మేమేం మొదలు పెట్టలే, గుర్తు చేసినాం అంతే. ఇగో మీరు ఇచ్చినవి నాలుగు వందల ఇరవై హామీలు, మీరు అప్పుడే ఏందో ఒకటి ఇచ్చి అయిపోయింది అయిపోయింది ఒకటి అయిపోయింది అయిపోయింది అని చెప్తున్నారు. అంటే కూడా ఇంకా రెండు ఉన్నాయి. మీరు మూడు మూడు నాలుగు నాలుగు కలిపి జట్లు కలిపి ఒకటొకటి చేసిర్రు, అలా ఒకటి ఇచ్చి ఇక నాలుగు అయిపోయినాయి అని అంటే ప్రజల్ని ఎక్కువ కాలం మోసం చేయలేరు, సాధ్యం కాదు. సరే దాని మీద దృష్టి పెట్టారు. ఇక పార్టీని రద్దు చేయాలంటే టీఆర్ఎస్ పార్టీని రద్దు చేస్తే ఇక మమ్మల్ని అడిగేటోడు ఉండేడనా? మీ ఫోర్ ట్వంటీ మీద చెప్పిన సమాధానం కానీ ప్రజలకి ఇక రద్దు చేస్తామని గాడి పోయి పెట్టి గీడి పోయి పిటిషన్ పెడితే ఆగదు. ప్రజలు కూడా చర్చించుకుంటూనే ఉన్నారు, మొదలైంది మీ పరిపాలన యొక్క గొప్పతనం ఆస్వాదిస్తూనే ఉన్నారు అప్పుడే. కాబట్టి ఈ పనికి మళ్ళీ ఆలోచనలు బంద్ చేసుకొని పరిపాలన మీద దృష్టి పెట్టాలి. ఏం చేయాలి, ప్రజలకు ఎట్లా చేయాలి తెలియకపోతే తెలుసుకొని ప్రయత్నం చేయండి. అనుభవజ్ఞులు ఎవరిని అడిగి పరిపాలన మొదలు పెట్టండి తప్ప ఏందో దాడి చేస్తాం ఏందో చేసి తప్పించుకుంటాం అంటే సాధ్యం కాదు.